ంగ అసలు మీకు ఉండేది అలా అలాంటి ఏంటంటే వాళ్ళకి గురి చూసి కొడతారు మిమ్మల్ని చూస్తే ఎంత మాలావు పెట్టలైనా పాడిపోవల్సిందే ఓ ఇదే చిన్నప్పుడు మా నాన్నగారితో పొలం దగ్గర మచ్చి మీద పడుకున్నప్పుడు పిట్టలు వచ్చి పొలంలోని పంటలని పాడు చేసేవిరా వాటిని అదిలేచ్చటం కోసం మొదట ఒడిశాలు ఉండేది ఒకటి దాంతోని వాటిని అదిలిచ్చేవాడిని అనమాట ఆ తర్వాత ఇవి ఉండేలు వాడుతున్నా ఈ విద్య మా తాతగారి నుండి మా నాన్నగారికి మా నాన్నగారి నుండి నాకు సంక్రమించాయిరా అప్పట్లో ఉండేలు పోటీలు కూడా ఉండేవిరా అందులో ఈ చుట్టుపక్కల వాళ్ళకంటే నేనే ప్రథమ స్థానంలో ఉండేవాణ్ణి అది సర్లే గాని పొలయ్య లింగే గారు ఉన్న పళ్ళంగా రమ్మంటున్నారని పక్కన అధ్యక్షులు వారు కూడా ఉన్నారని చెప్పి అబ్బాయిని తీసుకురాపో కౌల్ డబ్బులు ఏమంటే పంట పండటం లేదు గిట్టుబాటు కావటం రాని అప్పాయి సంగతి చెప్తా అలా పోలయ్య అప్పయ్యను పిలుచుకురావడం కోసం వెళ్లాడు లింగయ్య ఒక్కడే చెట్టు కింద కూర్చున్నాడు బాగా ఆస్తి ఎలా సంపాదించాలా ఎవరిని బోల్తా కొట్టించాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు ఇంతలో దూరంగా ఒక మహిళ నెత్తిన కుండ పెట్టుకుని నీళ్లు తెస్తూ ఉంది లింగయ్యకు ఉన్నట్టుండి ఒక చిలిపి ఆలోచన వచ్చింది మల్లమ్మ కుండ నెత్తిన పెట్టుకొని నీళ్ళ తీస్తున్నట్టుంది ఆ మధ్య నా దగ్గర డబ్బులు తీసుకొని ఇంతవరకు వడ్డీ కూడా ఇవ్వలేదు దగ్గరికి రాని సంగతి చెప్తా ఉండెల్లో రాయి పెట్టి గురి చూసి కొట్టానంటే దెబ్బకు చిల్లు పడి కుండలో పోతాయి రాని నీ కొండ సంగతి చెప్తా నా డబ్బులు డబ్బు చూస్తావా లింగయ్య గారు బాగున్నారా మీ డబ్బులు ఇంకో రెండు నెలల తర్వాత ఇస్తాలండి అండి ఏమనుకోమాకండి డబ్బులు సర్దుబాటు కాలేదు అందుకని ఇవ్వలేదు ఓహో డబ్బులు ఇంకో రెండు నెలల తర్వాత ఇస్తావా అలాగా మల్లమ్మ గారు ఏం చేస్తాం అత్తాగేవండి ఇక మీరు వెళ్ళండి అలా మల్లమ్మ వెళ్తుంటే ఉండేలుతో రాయి పెట్టి గురి చూసి కుండకేసి కొట్టాడు ఉండేలులోని రాయి రిబ్బున వెళ్లి మల్లమ్మ కుండకు తగిలింది అంతే కుండకు చిల్లు పడి కుండలో నీళ్లు మొత్తం కారిపోసాగాయి అది చూసి లింగయ్య ఆనందపడసాగాడు బాలే బాలే ఒకే చిల్లు పడింది లేకపోతే నా దగ్గర డబ్బులు తీసుకునే చూస్తావా ఓరి సచ్చినోడా నేను ఊరి బయట బావి నుండి ఇంత కష్టపడి నీళ్లు మోసుకొస్తుంటే ముండలతో కుండలు పగల కొడతావా నువ్వు నాశనమైపోను నీకు మాయ రోగం రాను ఇంకా మిగిలిన కుండ నేనేం చేసుకోను ఇది కూడా నీ మొక్క మీదే కొట్టుకో సచ్చినోడా అలా మల్లమ్మ కోపంతో చిల్లు పడ్డ కుండను లింగయ్య నెత్తి మీద కొట్టింది కుండ పగిలి కుండమూతి లింగయ్య మెడకు ఇరుక్కుపోయింది కుండమూతి ఎంతలాగినా రావటం లేదు బయటకి ఇంటికి పరిగెత్తసాగాడు రావటం లేదు కదా లోపలికి ఏంటండి ఏమైంది అంతగా ఆశపడుతున్నారు పొల్లంతా అలా తడిచిపోయిందేంటండి కుండను మెడకేసుకొచ్చారు ఏమిటి ఏమైంది లంక బిందెలు దొరికాయ బంగారం ఎక్కడైనా పెట్టారా బంగారం ఒక్కటేనా ఇంకా వజ్రాలు వైడూర్యాలు ఏమైనా దొరికాయా బిందెలు కాదు నా బొంద కాదే ఇందాక నేను పోలయ్య పంచాయతీ చెట్టు కింద కూర్చోటానికి పోయాం కదా పోలయ్య అప్పయని తీసుకురావటానికి వెళ్ళాడు నేను ఒక్కనే కూర్చొని ఆ దిక్కులు చూస్తుంటే ఇంతలో మల్లమ్మ నీళ్ళ కొండ నెత్తన పెట్టుకొని వస్తుంది మల్లమ్మ నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదన్న కోపంతో ఈ ఉండేలతో కుండ పగల కొట్టాను పగిలిన కుండ తీసుకొని మల్లమ్మ నా నెత్తని కొట్టిందే ఇది ఎంత రాగినా రావట్లేదు కొంచెం మెడకు బిగుసుకుపోయి లేదు ఆ మాయదారి ఉండేదితో బయటకు వెళ్లొద్దు అని ఎన్ని సార్లు చెప్పినా నా మాట వినరు కదండి అయినా డబ్బులు ఇవ్వకపోతే గట్టిగా అడగాలి కాని నీలకుండా ఎందుకు పగల కొట్టారండి ఇప్పుడు మల్లమ్మ వాళ్ళని తీసుకుని పంచాయతీకి వస్తుందో ఏమో రోజు ఏదో ఒక గొడవ తీసుకొస్తారు లాంటి నీలకు మల్లమ్మ మొగుడు వచ్చినట్టుంటే గొడవకి నేను ఇంట్లో లేనని చెప్పి ఏదో ఒకటి చెప్పి పంపివే ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమో నేను ఏదో ఒకటి చెప్పి పంపిస్తా కానీ మీరు ఆ వడ్ల బస్తాలని వెనక దాక్కోండి ఆ రారా లింగయ్య ఇలా వచ్చావేమిటి ఈ రోజు పోలేదా టీ తెస్తా ఉండు అవన్నీ తర్వాత లింగ గారిని బయటికి రమ్మనండి మా మల్లమ్మ నిత్యం నీళ్ళ కొండతో వస్తంటే ఉండేలతో పగల అసలే ఆ కొండ ఇరవై రూపాయలు పెట్టి కొన్నాం బయటికి రమ్మని లింగ గారిని అయ్యో అలా జరిగిందా భలే పని అయింది లింగయ్య గారు ఇంట్లో లేడు అధ్యక్షుల వారితో పని ఉండి బయటికి వెళ్లాడు కుండ పగిలిన విషయం నాతో చెప్పాడులేరా ఆయన ఉండలితో ఏదో పిట్టకి గురి చూస్తే ఆ రాయి పొరపాటున మా కుండకు తగిలిందట ఇందులో ఆయన తప్పేం లేదు అది సరే కానీ మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పుడు ఇస్తావురా మీరు ఇస్తాం లెక్క ఇస్తావురాండి ఇలా రోజు లింగయ్య ఉండేలితో బయటకు వెళ్లడం గొడవతో ఇంటికి రావడం ఇంటి మీద గొడవకు వచ్చిన వారితో భార్య వెంకమ్మ మాట్లాడి వాళ్ళకు సర్దు చెప్పి పంపించేది ఇదిలా ఉండగా ఆ ఊరిలో కొత్తగా ఒక స్వామీజీ వచ్చాడు తన తన వద్దనున్న ధన సిద్ధిరస్తు మంత్రంతో ఊరిలో పేద ప్రజలకు ధనాన్ని ఇస్తూ ఆకలి వేసినప్పుడు భిక్షాటన చేసి ఊరి ప్రజలకు పెట్టిన భిక్ష తిని ఊరి బయట ఒక చెట్టు కింద కూర్చొని జపం చేస్తూ ఉండేవాడు ఊరిలో ఎక్కడ విన్నా ధన సిద్ధిరస్తు మంత్రం గురించే మాట్లాడుకుంటున్నారు ఏమేమి ఈ రోజుతో మన పంట పండిందే మనకు అపర కుబేర్లుగా మారే రోజు దగ్గరకు వచ్చింది త్వరగా రావే ఊరికి వేయమండి వేయమండి అంటావు ఇలాంటి సమయాల్లో మాత్రం ఎంత పిలిచినా రావు ఆ వస్తున్నానండి పప్పుల తాలింపుకి కరివేపాకు లేకపోతే పక్కింటి లచ్చమ్మని అడుగుతున్నా త్వరగా చెప్పండి ఏమిట అవతల తాలింపు వేయాలి అవతల మనకు బోళ్ళంత దానం రాబోతుంటే కూరలో తాలింపు వేయాలి కరివేపాకు లేదు కొత్తిమీర లేదు అంటే ధనమా ఎక్కడండి త్వరగా చెప్పండి మన దగ్గర ఉన్న ధనాన్ని ఇప్పుడే వచ్చే ధనం తోడైతే మన ఇంటి నిండా డబ్బులే డబ్బులు చెప్పండి చెప్పండి ఎక్కడుంది ధనం మన ఊరికే ఒక స్వామి వచ్చాడంట ఆయన దగ్గర ధన సిద్ధిరస్తు అనే మంత్రం ఉందంట ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ మంత్రం ద్వారా వారికి కావాల్సినంత ధనాన్ని ఉచితంగా ఇస్తున్నాడా మనం కూడా వెళ్ళి వెంటనే ధనం తెచ్చుకుందాం పదా మనం పేదవారము కాదు కదండి మనం బాగా డబ్బు పొలం ఉన్న వాళ్ళం కదండి మరి మనకు ఎలా ధనాన్ని ఇస్తాడు స్పెషిధనా మనం పేదవాళ్ళమో ధనవంతులమో ఆ స్వామీజీకి తెలిసే తెలియదు కదా అందుకే మనం పేదవారిగా వ్యాసం ధరించి స్వామీజీని కలిసి నాటకం ఆడి ధనం ఆ అదన ఆట విషయం ఓహో ఇప్పుడు అర్థమైందండి ఇది బుర్రై బుర్రా మీరు ఎంత తెలివి కలవారండి పదండి వెంటనే వెళ్దాం నేను లోపలికి వెళ్లి తయారై వస్తా మీరు కూడా తయారవ్వండి అలా వెంకమ్మ లోపలికి వెళ్లి చక్కగా తల దువ్వుకుని పట్టు చీర కట్టుకుని పెట్టలో ఉన్న బంగారం నగలు వడ్డానం బంగారు గాజులు ధరించి బయటకు వచ్చి భార్యను చూసి లింగయ్య బిత్తర ఏంటి అవతారం మనం పెళ్లి కాని పోతున్నాం అనుకున్నావా ఓ దానా నిన్న ఈ అవతారంలో ఆ స్వామీజీ చూసిందంటే మన బంగారం మొత్తం మాయం చేసి పేదవాళ్ళకి పంచి పెడతాడు పేదవాళ్ళగా తయారవే త్వరగా మన ఇంటికి అప్పుడప్పుడు అడుక్కోటానికి వస్తారు కదా అలా తయారు కావాలి వెళ్ళి వెళ్ళు అవన్నీ తీసేసి నేను చెప్పినాడు తయారు అలా భార్య ఇద్దరు చిరిగిన బట్టలు ధరించి చింపిరి జుట్టుతో పేదవారిలాగా తయారయ్యి బయటకు వచ్చారు ఇంతలో పోలయ్యే వారింటికి వచ్చాడు లింగయ్య వెంకమ్మను యగాదిగా చూశాడు ాబుగారు అమ్మగారు ఏంది ఇది కళా నిజమా ఈ చుట్టుపక్కల ఓళ్లలో అందరికంటే ధనవంతులైన మీరు ఇలా ఉన్నారేంటి రోజు మిమ్మల్ని ఇలా చూడండి ఒకవేళ కళ్ళకేమైనా జబ్బు వచ్చిందంటారా బాబు గారు బాబు గారు మీరు మీరేనా ఎవరయ్యా నువ్వు మమ్మల్ని బాబు గారు అమ్మగారు అంటున్నావు మేము అడుక్కునే వాళ్ళమయ్యా మూడు రోజుల నుంచి అన్నం కూడా తినలేదు తెలుసా అన్నం అడుక్కోవటం కోసం ఈ ఇంటికి భలే వచ్చా బాబుగారు అమ్మగారు అంటున్నావు నువ్వు కూడా ఏమనుంటే దానం చేయి బాబు బాగా ఆకలిగా ఉంది అలా పోలయ్యతో వారిమి అని చెప్పి ధనం కోసం స్వామిజీ ఉండే చెట్టు వద్దకు వెళ్లాడు పాపం పోలయ్యకు ఏమీ అర్థం కాక వారు వెళ్లిన వైపు చూస్తూ ఉన్నాడు ఇదేంటి లింగే గారు అలా మాట్లాడుతున్నారు అమ్మగారు కూడా అలా అడుక్కునే దానిలో ఎందుకుంది పొద్దునే కాని నువ్వు లెంగే గారు ఇద్దరం కలిసి చెట్టు కింద మాట్లాడుకుంది ఎంతలోనే ఏం జరిగింది నాకేమన్నా మతి భ్రమించిందా ఏమన్నా జబ్బు వచ్చిందా నా కళ్ళకేమన్నా అయిందేమో అసలు నేను ఎవరిని ఎక్కడెందుకున్నాను నా పేరేమిటి ఆ మాది పక్క ఊరు నేను బాగా కూలి వాళ్ళ కోసం ఈ ఊరు పాపం పోలయ్యకు లింగయ్య దంపతులను అలా చూసి మతి భ్రమించి తనలో తను నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు ఇంకో పక్క లింగయ్య దంపతులు స్వామీజీని కలిసి తాము పేదవారి అని చెప్పి సహాయం చేయమన్నారు స్వాములు ఎవరికి దండాలు నేను నోకాలయ్యండి ఇది నా భార్య నోకాలమ్మ మేము చాలా పేదవారి తినడానికి తిండి లేక ఉండటానికి ఇల్లు లేక ఇంటింటికి తిరుక్కుంటూ అడుక్కుంటూ వీధుల పక్కన మురిక్కాళ్ళ పక్కన జీవిస్తున్నామండి స్వామిలోరు మీరు ఎలాగైనా మమ్మల్ని కరుణించి మమ్మల్ని ధనవంతులు చేయండి స్వామిలోరు అవును స్వామీజీ మాకు నా వాళ్ళు ఎవరూ లేరు అసలే లేవు చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు ఇంటింటికి తిరిగి అడుక్కుంటూ ఉంటాము మమ్మల్ని ధనవంతులను చేసి మమ్మల్ని ఆదుకోండి స్వామి బిడ్డల్లారా మీ బాధ నాకు అర్థమైంది నేను పేదవారికి నా దగ్గరున్న ధన సిద్ధిరస్తు మంత్రం ద్వారా ధనవంతులను చేస్తున్నాను మీరు పేదవారు కాబట్టి మిమ్మల్ని కూడా ధనవంతులుగా మారుస్తాను ఈ రోజు పౌర్ణమి ఇంకో గంటలో గ్రహాలు నా మంత్రానికి అనుకూలిస్తాయి కానీ ఇందులో ఉన్న ప్రమాదం గురించి ఒకసారి మీకు చెప్తా వినండి నా దగ్గరున్న ధన సిద్ధిరస్తు మంత్రం కేవలం పేదవారికి మాత్రమే పనిచేస్తుంది ఎవరైనా తప్పుడు సమాచారం చెప్పి మోసం చేయాలని ప్రయత్నం చేస్తే ఈ మంత్రం ద్వారా వారికి తీవ్ర దుష్పరిమాణాలుంటాయి మళ్ళీ ఆలోచించుకొని అడగండి ఇందులో ఇంకా ఆలోచించడానికి ఏమి లేదు స్వామి మేము కడిగే పేదవారిని మమ్మల్ని తక్షణమే ధనవంతులుగా మార్చండి స్వామి సరే అలాగే మీ కోరిక ప్రకారం మీకు కనకరాశులు రాసులు కురిపిస్తా మీ ఇద్దరు దంపతులు అలా దూరంగా నిలబడి ఆకాశం ఇంకా చూస్తూ ఉండండి నేను మంత్రం చేపిస్తాను వెంటనే మీకు ఆకాశం నుంచి ధనరాశులు మీ ఒంటిపై కురుస్తాయి మీరిక చాలు వద్దు అనే వరకు కురుస్తూనే ఉంటాయి అందులో మీరు మోయగలిగిన తీసుకు వెళ్ళవచ్చు లింగయ్య దంపతులు తన రాసుల కోసం స్వామీజీ చెప్పినట్టు దూరంగా వెళ్లి ఆకాశం వంక చూడసాగారు స్వామీజీ మనస్సులో తన మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు లింగయ్య దంపతులు ఆనందంతో కనకరాశుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఏమే మన నటన చూసి స్వామీజీ వెంటనే మనం పేదోళ్ళం అనుకొని నమ్మి మనకు ధనరాశులు కురిపిస్తున్నాడు ఇంతకీ ధనం ఒక్కసారి కుప్పలాగా మీద అంటావా లేకపోతే వాళ్ళగా సన్నగా పడుద్దు అంటావా ఇంకా పడటం లేదు స్వామీజీ మంత్రం ఇంకా పూర్తి కాలేదేమో ఆ అదిగో ఆకాశంలో ఎర్రగా ఏదో మన వైపే వస్తున్నాయి చూసావా అదంతా బంగారం అదిగో ఇంకో నాలుగు వస్తున్నాయి ఇప్పుడే నుంచి తీసినట్టే మండే కణాలు ఉన్నాయి వీటితోనే మనం ఇంకా ధనం పొగియాలే ఆ వచ్చేసాయి దగ్గరికి వచ్చేసాయి అవన్నీ నాతో వాళ్ళ నిండా పంచ నిండా చొక్కా నిండా పోసి మూట కట్టి ఇంటికి తీసే అలా ధనరాశుల కోసం ఎదురు చూస్తున్న లింగయ్య దంపతుల మీద నిప్పు కణికలు కురవసాగాయి నిప్పులు మీద పడి వల్లంతా బొబ్బలు వస్తున్నాయి ఇద్దరు ఎటు వెళితే మీద పడుతూ ఉన్నాయి ఇద్దరు ఆర్తనాథలు చేస్తున్నారు కాపాడండి కాపాడండి రా బాబు ఓటి నిండా నిప్పులు కురుస్తున్నాయి ఒకటే మంట ధనరాశులు వద్దు ఏమొద్దు స్వామిలో వాటిని ఆపండి స్వామి నిప్పులు ఎత్తిన పడి మూడు నాలుగింటికలు కాలిపోతున్నాయి వామ్మో వాయు చొక్కా కాలిపోతుంది పంచ కాలిపోతుంది కాసేపు ఉంటే అన్ని ఉన్నాయి స్వామి కాపాడండి బుద్ధి తక్కువ పొరపాటున మేం ఆ అబద్ధం చెప్పాను స్వామి దురాశకపోతే ఇలాగే జరుగుద్దు మరి వెంటనే నిప్పు కనుకలు నీటి వర్షంలా మారి లింగ దంపతుల మీద కురవసాగాయి నీళ్లు వంటి మీద పడేసరికి మంట తగ్గి అలాగే వర్షంలో పూర్తిగా మంట తగ్గే వరకు ఉన్నారు ఉన్నట్టుండి వర్షం ఆగిపోయి మంటలు తగ్గిపోయాయి ఒంటి మీద బొబ్బలు మాయమైపోయాయి వారి వస్త్రాధారణ కూడా మారిపోయి ధనవంతులుగా అయిపోయారు ఇద్దరు స్వామిజీ వద్దకు వెళ్లి క్షమించమని వేడుకున్నారు నాయనా లింగయ్య నువ్వు ఈ చుట్టుపక్కల అన్ని ఊళ్ళ కంటే నువ్వే గొప్ప ధనికుడు అని నాకు తెలుసు అయినా నేనెందుకు మౌనంగా ఉన్నానో తెలుసా నీకు సరైన బుద్ధి చెప్పాలని ఇలా చేశాను నాయనా లింగయ్య మనిషి జీవితం బుడగ లాంటిది ఎప్పుడు పేలిపోతుందో ఎప్పుడు పటకమంటుందో ఎవరికి తెలియదు ఇంత చిన్న జీవితానికి ఇన్ని నాటకాలు వేషాలు అవసరమా నాయనా అయినా ఇంత సంపాదించావు కదా కనీసం నీకైనా మనశ్శాంతి ఉందా చెప్పు నువ్వైనా కడుపు నిండా తింటున్నావా లేదు కదా తింటానికి ఆకలి కాదు తింటే అరగదు మరలాంటప్పుడు ధనం కోసం తాపత్రయం దురాశ పక్క వాళ్ళు ఏమైనా పర్వాలేదు నేనే బాగుండాలని స్వార్థం ఎందుకు నాయన ఈ రోజు నుంచి నీకున్న ఆస్తిలో ఎంతో కొంత పేదవారికి వెచ్చించు నాయన నువ్వు సంతోషంగా పిల్ల పాపలతో నిండు నూరేళ్లు జీవిస్తావు ఆ రోజు నుండి లింగయ్య దంపతులు పూర్తిగా మారిపోయారు దురాశ వదిలి అందరితో సమానంగా ఉంటూ కష్టం వచ్చింది అన్న వాళ్లకు తోచినంత సహాయం చేస్తూ ఆనందంగా జీవించసాగారు మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అందరికీ థ్యాంక్ అండి